మీ పిల్లలు కాళ్ళు నొప్పులని కంప్లైంట్ చేస్తున్నారా? ఎక్కువగా నైట్ టైము కాళ్ళు ఒత్తమని అడుగుతున్నారా? దీని గురించి డిస్కస్ చేద్దాం. Hello, I'm Doctor Shravan Krishna Reddy, pediatrician and neonatologist, Family Tree Hospital, Tirupati. Generally 3 ఏళ్ళు పైబడిన పిల్లలు కాళ్ళు నొప్పులు రావడము, అది ఎక్కువగా సాయంత్రం పూట, రాత్రిపూట కంప్లైంట్ చేయడము కామన్. దీన్నే Growing Pains అంటాం. ఇలా Growing Pains రావడానికి మూడు రీజన్స్ ఉంటాయి. ఒకటి, గ్రోత్ స్పర్ట్ అప్పుడు పిల్లలకి ఎక్కువగా Growing Pains వస్తాయి. పిల్లల బోను మజిల్ కన్నా ఫాస్ట్గా పెరగడం వల్ల ఇక్కడ టైట్నెస్ ఉండి దానితో పిల్లల మజిల్ దగ్గర పెయిన్ అని చెప్తారు. సెకండ్ రీజన్, పిల్లలు ఎక్కువగా ఆడుకున్నప్పుడు మజిల్ స్ట్రెయిన్ అయ్యి అప్పుడు కూడా పెయిన్ అని చెప్తారు. మూడో రీజన్, పిల్లల నర్వ్స్ అనేవి ఎక్కువగా సెన్సిటివ్గా ఉంటాయి. వీళ్ళ ఎక్కువ స్ట్రెయిన్ అయినప్పుడు పెయిన్ అనేది ఎక్కువగా అనిపించచ్చు. ఇలా Growing Pains ఉన్నప్పుడు ఏం చేయాలి? ఫస్ట్, హాట్ కంప్రెషన్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. వేడి నీళ్ళు కాపురం అంటారు అదే. సెకండ్, స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ చేయించండి, పెయిన్ అనేది బాగా రిలీఫ్ అవుతుంది. మూడోది, పిల్లల్ని బాగా హైడ్రేట్ చేయండి. కొన్నిసార్లు డీహైడ్రేషన్ ఉన్నప్పుడు పిల్లలు Growing Pains అనేది ఎక్కువ అవుతాయి. మీ పిల్లలు కాళ్ళ నొప్పులు కాకుండా కాళ్ళల్లో వాపు ఉన్న, జాయింట్ దగ్గర పెయిన్ చెప్తున్నా, ఇంకేమన్నా ర్యాషెస్ లాంటివి ఉన్నా కంపల్సరీగా మీ పీడియాట్రిషియన్ని కలవండి. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కో మీ ఫ్యామిలీ మెంబర్స్కో షేర్ చేయండి. So see you in the next reel.